నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. వాము గుజరాత్లోని గత వారం జామ్నగర్ మార్కెట్లో రెండు వేల ఐదు వందలు బస్తాల వాము రాబడిపై నాసిరకం సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, మీడియం పదకొండు వేల ఐదు వందలు నుండి పదకొండు వేల ఏడు వందల యాభై, మీడియం బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు. ఓంజా మార్కెట్లో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల రాకపై సాధారణ రకం ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, మీడియం ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో ఐదు వేల బస్తాల రాకపై నాసిరకం సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల రెండు వందలు, సాధారణ రకం ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం పదివేలు నుండి పదివేల ఐదు వందలు, నాణ్యమైన ఆకుపచ్చ సరుకు పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు మార్కెట్లో వాము రాబడులు ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.